రెసిపీ కజ్జికాయలండి. దీనిలో హెల్తీగా స్టఫ్ చేశాను, చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బౌల్ తీసేసుకొని మైదా పిండి, అందులో మూడు నాలుగు స్పూన్ల బాంబే రవ్వ, కొంచెం సాల్ట్, వేడి నూనె ఒక మూడు నాలుగు స్పూన్లు వేసి మొత్తం కలిపేసేసి అందులో కొంచెం నీళ్ళు వేసేసి పూరీ పిండిలా గల్ గట్టిగా కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి, పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని వేరుశనగకాయలు, పల్లి అది అండి పల్లీలు కాదు పల్లీలు ప్లస్ తెల్ల నువ్వులు సపరేట్ సపరేట్గా వేయించుకోండి. తర్వాత వేగిన తర్వాత ఓ రెండు స్పూన్లు నెయ్యి వేసేసి కొంచెం ఒక హాఫ్ కప్పు బాంబే రవ్వ కూడా వేయించేసేసుకొని మూడు కలిసి మిక్సీ జార్లో వేసేసి ఒక రెండు మూడు ఇలాచీలు, తగినంత బెల్లం వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. మరీ మెత్తగా చేసుకోకండి, కొంచెం రవ్వ రవ్వగా ఉన్న గ్రైండ్ చేసేసుకొని అందులో కొబ్బరి తురుము కూడా కలిపేసేసి స్టఫ్ రెడీగా అయిపోయిన తర్వాత ఈ మైదా పిండిని తీసుకొని చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకొని అందులో ఈ స్టఫ్ని ఒక రెండు స్పూన్లు పెట్టేసి కజ్జికాయలు పెట్టేస్తుంటే అందులో వేసేసి ప్రెస్ చేసేసడమే అండి. చేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టి ఆయిల్లో వేయించేసుకోవడమే, అంతే అండి.